అఖండ మూవీతో బ్లాక్ బస్టర్ హిట్ ఇచ్చి టాలీవుడ్ ని షేక్ చేశాడు నందమూరి Balakrishna. సీనియర్ స్టార్ హీరోగా తన సత్తా చాటి చాన్నాళ్ల తర్వాత బౌన్స్ బ్యాక్ అయ్యాడు. జనసేన అధినేత రెండు వేల పంతొమ్మిది ఏపీ ఎన్నికలు ఎదుర్కొని కొంత విరామం తర్వాత వకీల్ సాబ్తో సెన్సేషన్ హిట్ ఇచ్చాడు. ఆ తర్వాత భీమ్లా నాయక్తో సూపర్ డూపర్ హిట్ అందుకున్నాడు. ఈ ఇద్దరు హీరోలు రెండు తరాలకు ప్రతినిధులు. టాలీవుడ్కు మూలస్తంభమైన రెండు కుటుంబాల వారసులు. ఆంధ్రప్రదేశ్లో కీలకమైన రెండు ప్రధాన రాజకీయ పార్టీలకు నాయకులు. అలాంటి వాళ్ళిద్దరూ ఒకే ఫ్రేమ్లో కనిపిస్తే అది ఖచ్చితంగా సంచలనమే అవుతుంది. అలాంటి సంచలనానికి వీరు తెరతీస్తున్నారా అని ప్రశ్నించుకుంటే అవును అనే సమాధానమొస్తుంది. బాలయ్య, పవన్ కలిసే వేదిక ఏది అనే ఆసక్తి నెలకొంది. ఈ టాప్ స్టార్స్ కలవడం ఖాయమని తెలుస్తోంది. అయితే అది వెండితెరపై కాదు, ప్రఖ్యాత నిర్మాత అల్లు అరవింద్ నిర్వహణలోని ఓటీటీ సంస్థ ఆహా ఈ అరుదైన దృశ్యాన్ని ఆవిష్కరించబోతోంది. ఈ సంస్థ అన్స్టాపబుల్ సీజన్ వన్తో హోస్ట్గా Balakrishna సూపర్ సక్సెస్ అయ్యారు. అన్స్టాపబుల్ రెండవ సీజన్లో గెస్ట్గా పవన్ కళ్యాణ్ పాల్గొంటారనే సమాచారం వైరల్ అవుతోంది. ఇదే నిజమైతే పాత రికార్డులన్నీ బద్దలవుతాయి. ప్రాంతీయ డిజిటల్ ప్లాట్ఫామ్లో సంచలన ఘన విజయం ఖాయం.